Bigg Boss reality show season seven హౌస్లో ఇప్పటికే ఆరు వారాలు పూర్తయింది. ఇప్పటికే వరుసగా అయితే ప్రతి అమ్మాయి ఎలిమినేట్ అవుతూ వస్తుంది. ఈసారి కూడా అదే అమ్మాయి ఎలిమినేట్ అయ్యి హౌస్ నుండి బయటకు వెళ్ళిపోతుంది నయని. వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చి పోర్టుగాల్ టీంలో పోటీ పడి వారం రోజులు కూడా పూర్తి కాలేదు. అప్పుడే తను హౌస్ నుండి వెళ్ళిపోవడానికి కారణం ఆటగాళ్ళ టీంలో ఉన్న తేజ అనే చెప్పుకోవచ్చు. తేజని నయని నామినేట్ చేయడంతో నయనిని తేజ కూడా నామినేట్ చేసి ఆఖరికి తను బయటకు వెళ్ళిపోయే సిచ్యువేషన్ వరకు వచ్చేసింది. ఇక ఎలిమినేట్ అయిన ప్రతి కంటెస్టెంట్స్ కూడా బీబీ బజ్లో పాల్గొనాల్సి ఉంటుంది. అందులో పల్లవి ప్రశాంత్ శివాజీల కోసం మాట్లాడుతూ హౌస్లో ఈ పోర్టుగాల్ టీంలో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ వాళ్ళ గేమ్, వాళ్ళ ఫాలోయింగ్ మొత్తం చూసొచ్చారు కాబట్టి వాళ్ళని ఇంప్రెస్ చేసే పనులు అయితే బాగా పడ్డారు. కాకపోతే శివాజీ, పల్లవి ప్రశాంత్ మాత్రం చాలా మైండ్ గేమ్ ఆడతారు. వాళ్ళు అంత ఈజీగా ఎవరి బుట్టలో పడరని క్లియర్గా అర్థమవుతుంది. పల్లవి ప్రశాంత్కి అయితే తనకి ఎంత క్రేజ్ ఉందనే విషయం బోలా చెప్పేస్తూనే వచ్చేసాడు. ఇలా వాళ్ళ ఆటల్లో అయితే చాలా పర్ఫెక్ట్గా ఉన్నారు. కానీ నాకు కూడా ఒక ఛాన్స్ ఇచ్చి ఉంటే నా గేమ్ని ఇంకొన్ని వారాలు చూసుంటే బాగుండేది. వచ్చిన వారంలోనే నాకు పంపించేశారు. ఇదే నాకు చాలా బాధగా ఉంది అంటూ బీబీ బజ్లో తెలియజేసుకుంటూ వచ్చేసింది నయని మనసులో మాటలు.